కూటమి ప్రభుత్వం ముందుకెళ్తోందని చెప్పేసి మీరు చెబుతూ ఉంటే ఇది రైతుల పాలిట ఒక దగా ప్రభుత్వం, వెన్నుపోటు పొడుస్తున్నారు అన్నదాతకి అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. వైఎస్ఆర్సీపీ హయాంలో 53,58,366 మందికి రైతులకి మేము మేలు చేస్తే దాన్ని కేవలం తగ్గించేసి 7 లక్షల మందికి కోత విధించారు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే రక అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెబుతోంది. ఏమంటారండి?
ముందుగా ప్యానెల్లోని సభ్యులకి మరియు ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు ప్రభుత్వం ఏదైతే 2024లో వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో, వచ్చిన రోజు నుంచి రైతుల పక్షపాతి ప్రభుత్వంగా పనిచేయటం జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి చూసుకుంటే ప్రభుత్వం వచ్చే నాటికి దగ్గర దగ్గర 1670 కోట్ల రూపాయలు బకాయిలు పెట్టి రైతులకి వెళ్ళిపోయిన ప్రభుత్వం గత ప్రభుత్వం. కానీ ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఆ బకాయిలన్నిటినీ ఒక్కసారి కూడా ఆలోచించకుండా రైతుల పక్షాన నిలబడాలని చెప్పి ఆ రోజు రైతులందరికీ ఆ బకాయిలు వేయటం జరిగింది. అలాగే ఒకసారి చూసుకుంటే ఏదో రాజకీయపరమైన విమర్శలు చేయాలని చెప్పి ఈరోజు వైసిపి పార్టీ వాళ్ళు చేస్తా ఉన్నారు. కానీ ఒకసారి గతంలోకి వెళ్తే వ్యవసాయ రంగాన్ని విప్లవాత్మకంగా మార్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో అది నారా చంద్రబాబు నాయుడు గారు. గతంలో రైతులని టెక్నాలజీని అనుసంధానం చేస్తూ ఇజ్రాయెల్ నుంచి టెక్నాలజీని తీసుకువచ్చి గణనీయమైన ఉత్పత్తిలో మార్పు కానీ ఇంక్రిమెంట్ కానీ తెచ్చిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు వ్యవసాయం ఏ విధంగా నడుస్తుంది, మానవాళి ఎటువంటి మార్పు కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా ఈరోజు వ్యవసాయం ఉండాలని చెప్పి సప్లై అండ్ డిమాండ్ దాన్ని బట్టి ఈరోజు రైతులు వ్యవసాయాన్ని చేసి రైతులు రాజుగా ఉండాలని చెప్పి రైతుల పక్షాన ఆలోచించి ఈరోజు ప్రభుత్వం తన పని ముందుకు సాగించడం జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఏదైతే వైసిపి పార్టీ వాళ్ళు చెప్తా ఉన్నారు, గతంలో అప్పుడున్న రైతులు కౌలు రైతులు కూడా చూసుకుంటే 64 లక్షల మందికి ఇస్తానని చెప్పిన ప్రభుత్వం కేవలం 52 లక్షల రైతులకు మాత్రమే ఆ రోజు ఏదైతే ఈ యొక్క రైతుల యొక్క సహకారాన్ని అందించడం జరిగింది. కాబట్టి వాళ్ళ లెక్క ప్రకారం వచ్చిన 64 లక్షలు ఒకసారి చూసుకుంటే స్ట్రేట్గా 12 లక్షల మంది రైతులని పక్కన పెట్టి దగా చేసి ఆ రోజు ప్రభుత్వం ముందుకు సాగిందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. అలాగే ఒకసారి చూసుకుంటే గతంలో కూడా అనేక పర్యాయాలుగా ఏదో ప్రభుత్వం అలా నడిచిపోయి ఉన్న సంక్షేమ పథకాలు కానీ లేకపోతే ఏదైతే ఇంతకు ముందు నుంచి నడుస్తున్నవో వాటన్నిటినీ చేయటం జరిగింది. కానీ ఎక్కడ రైతుల కోసం ప్రత్యేకంగా ఆలోచించి ఒక ప్రణాళికను కానీ రైతులకి ప్రభుత్వం నుంచి ఒక సహకారాన్ని కానీ అందించిన దాఖలా గత ప్రభుత్వంలో లేదు. అలాగే ఒకసారి చూసుకుంటే గతంలో రైతులు పంట పండించి ఆ రోజుల్లో ఉన్న పరిస్థితులు, అప్పుడున్న వరదలు, వానలు వాటన్నిటినీ ఎదుర్కొని రైతులు పంట పండిస్తే రైతు భరోసాలని పెట్టి అక్కడ మొత్తం వాళ్ళ కార్యకర్తల చేత వ్యాపారం చేయించి దళారుల్లాగా వాళ్ళని రైతులందరినీ ఇబ్బంది పెట్టడం జరిగింది. ఒకసారి ఇంకో దాంట్లో కూడా ఇంకా చూస్తే రైతులు పంట అమ్ముకొని 3 నెలల నుంచి 6 నెలల వరకు ఆ పంట యొక్క డబ్బు కోసం ఎదురు చూసే పరిస్థితులు రైతులకి కలిగించిన ప్రభుత్వం ఏదైతే ఉందంటే అది కేవలం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కానీ ఈరోజు గత సంవత్సరంలో వచ్చిన పేమెంట్లు కానీ ఈరోజు ఈ ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఒకసారి చూసుకుంటే మొన్ననే మంత్రి గారు నాదెండ్ల మనోహర్ గారు రివ్యూ చేసి మరీ చెప్పారు, రైతులకి పంట అమ్మిన 4 గంటల లోపల వాళ్ళకి డబ్బు అందించాలి. కాబట్టి ఈ ప్రభుత్వం రైతుల గురించి ఆలోచించి వారి కష్టాల గురించి ఆలోచించే ప్రభుత్వం కాబట్టి ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం అని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అలాగే ఒకసారి చూసుకుంటే గతంలో రైతులకి అనేక యంత్రాలు, వాళ్ళకు పనికొచ్చే యంత్రాలు ప్రభుత్వం సబ్సిడీ ద్వారా ఇవ్వటం జరిగేది. కానీ గత ప్రభుత్వంలో వాటన్నిటినీ పక్కన పెట్టడమే కాక ఏవైతే డ్రిప్ ఇరిగేషన్ ఇటువంటి ఉన్నాయో వాటిని కూడా సహకారం అందించకుండా గత ప్రభుత్వం రైతులని నడ్డి విరగొట్టిందని మీ అందరికి తెలియజేస్తా ఉన్నా. కానీ ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో, ప్రభుత్వంలో వచ్చిన 2024 చూసుకుంటే మీరు వచ్చిన 6 నెలల్లోనే ఏవైతే పరికరాలు యంత్రాలు ఉంటాయో వాటిని అందించడం, అలాగే రైతుల్ని ఇంకా హెల్ప్ చేసే విధంగా ఆధునిక డ్రోన్లు ఇవన్నీ వాళ్ళందరికీ అందించడం జరిగింది. అలాగే రైతులకు కూడా అనేక సార్
సార్ ఇప్పుడు ఇక్కడ ఒకటి, ఇప్పుడు రైతులకి సార్ ఇక్కడ ఒకటి, రైతులకి ఇవ్వాల్సినటువంటి దాంట్లో 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. సో మొదటి ఏడాది ఇవ్వలేదు.
వస్తున్నాను
21,432 కోట్లు ఇవ్వాల్సి ఉంటే కేవలం 4,685 కోట్లు మాత్రం ఇచ్చారనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాదన. నిజంగా రైతుల మీద అంత చిత్తశుద్ధి ఉంటే మరి ఎందుకని ఆ డబ్బులు లేదు? ఆ బాకీ పడినటువంటి ఆ 16,748 కోట్ల రూపాయల పరిస్థితి ఏంటి?
ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను అదే ఫస్ట్ స్టార్టింగ్ లోనే చెప్పా, ఏ బకాయిలు అయితే వైఎస్ఆర్సీపీ పెట్టిందో వాటినే మేము ఇచ్చేసిన వాళ్ళం. ఇచ్చిన మాట ప్రకారం ఆ రోజు ఉన్న ఏవైతే బకాయిలు ఉన్నాయో, లేకపోతే ఏ మాట అయితే ఇచ్చామో ఆ రోజుల్లో ఎంతైతే బ్యాలెన్స్ ఉందో దానికి 100కి 100% అర్హులందరికీ పంపించడం జరిగింది. అలాగే మీరు ఇప్పుడు కూడా చూసుకుంటే ఈ గత సంవత్సరంలో కాకుండా ఈ సంవత్సరంలో కూడా మీరు చూసుకుంటే ఏ మాట అయితే మేము ఎన్నికల హామీలో చెప్పామో 20,000 రూపాయలు ఇస్తామని, నిన్న పడిన అమౌంట్ రెండో విడత అమౌంట్తో ఇప్పటికే 14,000 రూపాయలు ఇవ్వటం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఒకసారి, ఈ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం.
Okay. Yes.
ప్రభుత్వం ఒకసారి మాట ఇచ్చిందంటే దానికి 100కి 100% కట్టుబడి ఉండిద్ది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, శ్రీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఎల్లప్పుడూ ఈ వ్యవసాయ శాఖను కూడా రివ్యూ చేస్తూ రైతులని ఎలా సప్లై డిమాండ్ని బట్టి వాళ్ళ యొక్క పంటని చేయటానికి, పంట కూడా వేసుకోవటానికి రానున్న రోజుల్లో వాళ్ళందరికీ ఈ పంచ సూత్రాలు ఏవైతే రెడీ తయారు చేశారో వాటితో రైతులను లాభసాటిగా మార్చి రైతే రాజు అన్న విధంగా ఈ రాష్ట్రంలో ఉండేలాగా ఒక ప్రణాళికని సిద్ధం చేయడం జరుగుతుందని మీకు తెలియజేస్తున్నాను.
Okay. Okay sir. Okay. Yes, వస్తాను. Yes yes okay. Padayatra Venkateswara Reddy గారు, గుడ్ మార్నింగ్. సో ఏంటి అసలు రైతులకి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చాక ఇది రైతు సుఖీభవ కాదు, రైతు దుఃఖీభవ అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇటీవల మనం చూసాం, షర్మిల గారు కూడా ఈ అంశాన్ని ప్రముఖంగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. బహుశా మిమ్మల్ని చూస్తే రైతులాగా అనిపిస్తూ ఉంటారు. నిజంగా ఒక రైతుగా మాట్లాడే పరిస్థితి ఏంటి?
ముందుగా Prime9 వీక్షకులకి, ప్యానెల్లో ఉన్న పెద్దలకి, రాష్ట్ర ప్రజలకి మీకు శుభోదయం. మానవుడే మహనీయుడు.